జై శ్రీరామ్. నేను mounika sunkara. నేను అమెరికా నుంచి వచ్చిన కొత్తలో ఒక అపార్ట్మెంట్లో రెంట్కున్నాం. అదే అపార్ట్మెంట్లో నా ఇంజనీరింగ్ క్లాస్మేట్ ఒక అబ్బాయి ఉండే, ఆదిరెడ్డి సతీష్ అని. అయితే ఆ అబ్బాయి వాళ్ళ వైఫ్ని ఇంట్రడ్యూస్ చేసినాక ఒకరోజు నేను ఆఫ్టర్నూన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన. తీరా పోయి చూస్తే ఏం తెలిసిందంటే అది గొర్రె. వీడు గొర్రె పిల్లని ఎట్లా పెళ్లి చేసుకున్నాడా అనుకున్నా. ఎట్లా అని అడిగితే తర్వాత తెలిసింది వాళ్ళిద్దరు అంటే టెన్త్లో క్లాస్మేట్స్. వీడు ఇంజనీరింగ్ చేసిన, అది డిగ్రీ కంప్లీట్ అయినాక మళ్ళీ ఇద్దరికి కనెక్షన్ వచ్చింది, సమ్హౌ లవ్ మ్యారేజ్ అయింది. అయితే వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే అయినప్పుడు మేము వెళ్ళినాం. ఒక సైడ్ ఏమో వీళ్ళు ఈ గొర్రెలు మొగుడున్న ముండ్లు, ఇంకో సైడ్ ఏమో మన వాళ్ళు మంచిగా బొట్టు కాటుక పూలు గాజులు పెట్టుకొని, ఈవెన్ వాళ్ళ అమ్మమ్మ కూడా తాతయ్య చనిపోయినాక కూడా నామం పెట్టుకొని అంజన బొట్టు పెట్టుకొని అట్లుంటుండే. వీళ్ళేమో ఇటు సైడ్ మొహంలో కళ్ళు ఉండదు, ఆ మొహానికి బొట్టు ఉండదు. మస్తు నవ్వుకున్నాం నేను మా వారు. తర్వాత ఒకసారి వాళ్ళ డాడీకి హార్ట్కి స్టంట్ వేసిన తర్వాత ఇదే క్రిస్మస్ టైంలోనే ఆయన నిద్రలో సడన్గా చనిపోయింది. చనిపోతే ఇది క్రిస్టియన్ కోడలి పోరి వాడిని పిండం పెట్టనీయలేదు. ఎందుకంటే బ్యాప్టిజం తీసుకున్నారు కదా, బ్యాప్టిజం తీసుకున్న తర్వాత అంత్యక్రియలు చేయొద్దనండి అంటే అప్పుడు కూతురికి మనవడు కొడుకుంటే ఆ మనవడితోని అంత్యక్రియలు చేపించాను. ఇట్లా మీ అబ్బాయి క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీకు పిండం కూడా పెట్టాడు, అంత్యక్రియలు కూడా చేయరు. మనం పిండం ఒక్కరికి పెట్టాం, ముందు ఒక మూడు తరాలకు పెడతాం, తండ్రికి తాతకు, ఇంకెవరైనా ఉంటే కూడా వాళ్ళందరికీ పెడతాం. అట్లాంటి ఒక క్రిస్టియన్ పిల్లని చేసుకున్నానంటే మీ పితృదేవతల శాపాలు కూడా తగులుతాయి మీ వంశానికి. అట్లా అయిపోతుంది పరిస్థితి. హిందూ అమ్మాయిని ముస్లిం అబ్బాయి చేసుకుంటే అది లవ్ జిహాద్, దీన్ని లవ్ క్రూసేడ్ అంటారు. క్రిస్టియన్ అమ్మాయిలు బాగా టార్గెట్లో ఉంటారు మన హిందూ అబ్బాయిల మీద, ఎందుకంటే వాళ్ళ సంఘంలో తక్కువ మంది మగపిల్లలు ఉంటారు కాబట్టి క్రిస్టియన్ అమ్మాయిలందరూ కూడా మన హిందూ అబ్బాయిలను టార్గెట్ చేస్తారు. ఎందుకంటే ఆస్తులు వస్తాయి ఫ్రీగా, మతం మారడానికి కూడా రెడీగా ఉంటారు మగపిల్లలు. కాబట్టి మీ పిల్లలకు మన సంస్కృతి గురించి చెప్పండి, కుల ప్రాంత భాషకు అతీతంగా హిందువులుగా ఉండాలని నేర్పించండి. ఈ కేసులో కూతురికి కొడుకున్నాడు కాబట్టి పిండం పెట్టిండ్రు. ఇవాళ రేపైతే ఒక్కొక్కరే పిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? మీ అబ్బాయి కానీ ఒకవేళ క్రిస్టియన్ కోడల్ని తెచ్చుకుంటే మీకు పిండం పెట్టరు, ప్లస్ మీ శవాల్ని కూడా బ్యాప్టిజంలోకి మార్చే అట్లాంటి ఆపర్చునిటీస్, అవకాశాలు కూడా ఉంటాయి ఆ చర్చిలల్లో, క్రిస్టియన్ల దగ్గర. కాబట్టి మీ పిల్లగాడు తప్పిపోయి కూడా క్రిస్టియన్ పిల్లని తెచ్చుకోకుండా జాగ్రత్త పడండి. మీ అమ్మాయి కూడా ఒకవేళ సింగిల్గా ఒకతే ఆడపిల్ల ఉండేదంటే ఎవడైనా ముస్లిం వాడు పెళ్లి చేసుకుంటే దాన్ని ఏం చంపేయడు, ఎందుకంటే ఆస్తి అంతా రావాలి కాబట్టి దాన్ని అట్లుంటే ఇంకా వాడి వేరే మెయింటెనెన్స్ వేరేది ఉంటుంది. మీరు ఒక హిందూగా మీకు ఒక బాధ్యత ఉంది, మీ పిల్లలకు ఆ బాధ్యతను నేర్పించండి. ఒక భారతీయుడిగా ఈ దేశ నాగరికతను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది, మీ పిల్లల పైన ఉంది. అది కూడా మీ పిల్లలకు నేర్పించండి. జై హింద్, జై భారత్.